హాయ్ అండి, welcome to Karunamayi kitchen. నేను ప్రవీణ. ఈరోజు చేయబోతున్న రెసిపీ ఏంటంటే చాలా స్పైసీగా అందరూ ఇష్టపడే కాకరకాయ వేపుడు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా పొయ్యి మీద కడాయి పెట్టుకొని దాంట్లోకి ఒక కప్పు దాకా ఆయిల్ తీసుకోండి. అది కొంచెం వేడెక్కిన తర్వాత దానిలోకి కట్ చేసుకున్న ఆరేడు పచ్చిమిర్చిని కూడా తీసుకోండి. అవి కొంచెం వేగిన తర్వాత దానిలోనికి కట్ చేసుకున్న ఒక హాఫ్ కేజీ కాకరకాయ ముక్కల్ని కూడా తీసుకోండి. అవి బాగా ఉడికించుకోవాలండి. మూత పెట్టకూడదు. ఒక పది నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. మూత పెడితే కాకరకాయ ఫ్రై చేదుగా ఉంటుంది కాబట్టి ఇలా కలుపుతూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత దానిలోనికి ఒక హాఫ్ స్పూన్ పసుపు, అలాగే ఒక టూ స్పూన్స్ దాకా సాల్ట్ని యాడ్ చేసుకోండి. కొంచెం కలుపుకున్న తర్వాత దానిలోనికి వన్ అండ్ హాఫ్ స్పూన్ దాకా మనం ఎండు కొబ్బరిని పౌడర్గా చేసుకుని తీసుకోండి. అలాగే ధనియా పౌడర్ని కూడా ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. బాగా కలుపుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కొబ్బరి ధనియా పౌడరు కూడా వేగేలా ఫ్రై చేసుకోవాలి. టూ మినిట్స్ దాకా ఫ్రై చేసుకున్న తరువాత ఇవి చక్కగా ఫ్రై అయిపోతాయి. అలా దీనిలోనికి మనం వెల్లుల్లి కారానికి ప్రిపేర్ చేసుకుందాం. రెండు ఎల్లిపాయలను కూడా తీసుకోండి మిక్సీ జార్లోకి. అలాగే ఒక స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకుని, అలాగే two and two half two and half దాకా కారం కూడా యాడ్ చేసుకోండి. ఇన్ని మిక్సీ జార్లో మెత్తగా గ్రైండ్ చేసుకుని ఈ పేస్ట్ని ఈ ఫ్రై అవుతున్న కాకరకాయలో కాకరకాయ ముక్కల్లోకి తీసుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఇది కూడా చక్కగా కొంచెం సేపు వేగేంత వరకు దోరగా వేయించుకోండి. ఒక్క నిమిషం పాటు వేగితే సరిపోతుందండి, లేకపోతే బ్లాక్ కలర్లోకి వచ్చేస్తుంది ఫ్రై. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. ఇవి కలుపుతూ కొంచెం వేగనిచ్చి మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవడమే. అంతేనండి, చాలా స్పైసీగా అందరూ ఇష్టపడే ఈ కాకరకాయ వేపుడు రెడీ అయిపోయింది. ఈ రైనీ సీజన్లో వేడివేడి అన్నంలోకి ఇలా కాకరకాయ వేపుడు చేసుకొని తింటే నోటికి చాలా రుచిగా ఉంటుందండి. మీరు ట్రై చేయండి.